ఓం సదాశివసమారంభాం
సదాశివసమారంభాం
శంకరాచార్యమధ్యమాం
శంకరాచార్యమధ్యమాం
తత్వవిదానందపర్యంతాం
తత్వవిదానందపర్యంతం
వందే గురుపరంపరాం.
వందే గురుపరంపరాం.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. పరమేశ్వరుడు అదేవిధంగా శ్రీమన్నారాయణుడు మనకు తెలిసింది ఏంటంటే, పరమేశ్వరుడు కైలాస పర్వతంలో పార్వతీమాతతో కూడి ఉంటాడు. శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో ఉంటాడు, లక్ష్మీదేవితో కూడి ఉంటాడు.
ఇది మీకు కనిపిస్తుందా? ఇది
శ్రీమద్భగవద్గీత మహాపురాణం భాగవత మహాపురాణం.
శ్రీమద్భాగవత మహాపురాణం. పైన ఇంకొకటి ఉంది చూడు, ఎర్రగా రాసిన అక్షరాలు,
అది చెప్పింది అది కనపడదు.
శ్రీ వేదవ్యాస మహర్షి ప్రణీతం, వేదవ్యాస మహర్షులు వారు రాసినటువంటి భాగవతం. సరే, అందులో వేదవ్యాస మహర్షులు వారు శ్రీమన్నారాయణ గురించి ఏం చెప్పినాడో కొద్దిగా చూద్దాం. తర్వాత సదాశివుని గురించి ఏం చెప్పినారంటే, ఇప్పుడు శివుడు శివుడు అని అంటారు కదా, శివుడు అంటే ఏమిటి? ఎందుకంటే ఇప్పుడు పురాణములలో సింబాలిక్, సింబాలిక్ అని అంటే ఒక విషయాన్ని చెప్పేదానికి దాన్ని ఏదో ఒకటి మనకు మనకు అర్థమయ్యే దానికోసం కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రూపకము చేస్తారు. ఒక రూపకం, రూపకం అని అంటే
రూపాన్ని సృష్టిస్తారు.
కల్పన ఇక్కడ సృష్టించి
రూపాన్ని సృష్టించి ఆ రూపాన్ని దీంతో పోలుస్తారన్నమాట. అప్పుడు మనకేమవుతుందంటే ఇప్పుడు తప్పులు చెయ్యొద్దు అని చెప్పాలని అనుకోండి, వాడు విండు. అప్పుడేం చేయాలా?
తప్పులు చేస్తే మా ఇది వస్తుందో అది చెప్పాలి.
తప్పులు చేస్తే, పాపం చేస్తే పాపానికి సంబంధించి నువ్వు శిక్షను అనుభవిస్తావు. ఆ శిక్షను ఎక్కడ అనుభవిస్తావు? నరకలోకంలో అనుభవిస్తావు. నరకలోకంలో ఏమేమి ఉంటాయి? యమధర్మరాజు ఉంటాడు. ఆయన
భటులు
నల్లగా పెద్ద పెద్ద మీసాలు పెట్టుకొని, బుర్ర మీసాలు పెట్టుకొని ఉంటాడు. గద గద పెట్టుకొని ఉంటాడు. ఆయన దగ్గర పాశం ఒకటి ఉంటుంది. పాశం ఉంటుంది కదా,
ఉండాలి.
ఎనుము వాహనము, దాని మీద కూర్చొని వస్తాడు అని అంటే ఆయన దక్షిణ దిక్కుకు అధిపతి.
వాహనం
ఇవంతా కదా చెప్తే అందుకే మనోళ్ళు దక్షిణము దిక్కు వైపు తిరిగి పడుకోను పడుకోరు అంటే ఉత్తరం తలపెట్టి పడుకోరు. ఉత్తరం తలపెట్టి పడుకుంటే ఏమి లేస్తానే దక్షిణం చూడాల. దక్షిణం దిక్కు చూస్తే ఏమవుతుంది?
ఎందుకు ఉత్తరం దిక్కు తలపెట్టుకోరు?
North pole
ఏనుగు అది
magnet north pole ఉండేటట్టు పోకూడదు.
ఏనుగు పండుకొని ఉత్తరం పండుకుంటే ఆ తలకి విఘ్నేశ్వరుని పెట్టినారు అని చెప్పేసి అందువల్ల ఉత్తరం దిక్కు పడుకోకూడదు అని చెప్తారు.
లేస్తా సరే, ఉత్తరం దిక్కు తలపెట్టుకొని ఉండేటువంటి వాళ్ళు ఏనుగును చంపేసినారు కదా. అంటే ఇప్పుడు మనం ఎడం పక్క అంటే ఉత్తరం తలపెట్టి పడుకుంటే ఇప్పుడు మనల్ని కూడా చంపేస్తారు ఎవరైనా? ఎవరు చంపుతారు?
అట్లా చెప్తారు. మళ్ళీ దక్షిణం ప తలపెట్టి పండితే ధర్మం మనం చేస్తామో చేసేదో అది కూడా మంచిది అవుతుంది అంటారు. ధర్మం చేయకపోతే కూడా మనకు మంచిది కలుగుతుంది.
పొద్దున్నే లేస్తూనే ఎటువైపు చూస్తావు నువ్వు?
దక్షిణ
దక్షిణం వైపు చూస్తారు. దక్షిణం పక్క ఎవరు అధిపతి?
యమధర్మరాజు.
యమధర్మరాజు. ఉత్తరం తలపెట్టినావని అనుకో, లేస్తానే దక్షిణం చూస్తావు. దక్షిణానికి అధిపతి అయిన యమధర్మరాజు గారు.
యమధర్మరాజు
యమధర్మరాజు గారి యొక్క దీన్ని తలుచుకుంటే ఎట్లా ఉంటుంది? ఆయన నన్ను తీసుకుపోతాడు అని ఆ భావనతో అట్లా వద్దని అంటారు.
దక్షిణం తలపెట్టేస్తాము, దక్షిణం తలపెట్టి ఉత్తరం చూస్తాం, అది పర్వాలేదా?
ఉత్తరం వైపు చూస్తావు. ఉత్తరం చూడాలా,
ఉత్తరం చూడాలి.
అందుకనే దక్షిణం తలపెట్టి ఉత్తరం వైపు చూ చూసేటట్లుగా పడుకోవాలి.
భోజనం కూడా ఉత్తరం కూర్చొని దక్షిణం చూడకూడదు.
అవును, ఉత్తర ముఖంగా అన్నా చూడాలా, లేదా తూర్పు ముఖంగా అన్నా చూస్తూ భోజనం చేయాలా.
భోంచేస్తాము.
చూడండి ఎట్లా నియమాలు పెట్టారు మన వాళ్ళు. అవన్నీ నియమాలు పెట్టుకున్నారు, బాగానే ఉంది. అవన్నీ ఎవరికి? ఆత్మతత్వము తెలియని వాళ్లకు. ఆత్మతత్వం తెలియని వాళ్లకు, ఆత్మతత్వ మార్గంలో ప్రయాణము చెయ్యని వాళ్ళకు, అది తెలియకుండా ఉంటే వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఆత్మతత్వ మార్గంలో ప్రయాణం చేసేవాడికి తూర్పు ఏది? మామూలుగా తూర్పు మనం ఏమనుకుంటున్నాం?
సూర్యుడు
సూర్యుడు పుట్టేది తూర్పు అని అనుకుంటున్నాం, అవునా? సూర్యుడు పుట్టేది తూర్పు అని అనుకుంటున్నావు. సరే, ఇప్పుడు ఈయనంటాడు, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూర్చున్నాడు, అక్కడి నుంచి ఇటు చూశాడు, అప్పుడు ఆ పక్క సూర్యుడు కనిపిస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఉండేవానికి ఈ పక్క తూర్పు పుట్టినాడంటే, అమెరికాలో ఉండేవాడికి,
మారిపోతుంది.
దక్షిణం.
పాకిస్తాన్లో ఉండేవాడికి
వాళ్ళకి మారిపోతుంది.
అప్పుడు తూర్పు ఏది?
సూర్యుడు ఉండేది తూర్పు, సూర్యుడు పుట్టేది తూర్పు,
కరెక్టే. వాళ్లకు
వాళ్ళకు దక్షిణమో పరమటో పుడతారు.
అంటే ఇప్పుడు నీకొకటి వాళ్ళకొకటే తూర్పు అనేది.
మన దేశంలో అది మరి వస్తుంది కాబట్టి మనము తూర్పుని చేస్తాం.
అంటే నీ దేశంలో నువ్వు పెట్టుకున్నావు అనేది వచ్చేలా.
అవును.
నియమం అనేది అందరికీ ఒకటి ఉంటుందా లేదా ఒకరొకరికి ఒకటి ఉంటుందా?
ఒకటే ఉంటుంది.
ఉండదు. అవునా? ఆటికే పోయింది. ఇంకో ఇప్పుడు ఆత్మస్వరూపం దగ్గరికి వస్తున్నాడు అని అనుకోండి, ఆత్మస్వరూప భావంలో ఉన్నాడు. ఇప్పుడు వీడికి ఆత్మస్వరూప భావంలో ఉంటే సూర్యుడు ఏడపుడుతున్నాడు? ఆత్మస్వరూప భావంలో పోయినాడు, సూర్యుడు ఏడున్నాడు?
తనలోనే
తనలోనే ఉంటాడు. మనస్సు ఉంటే సూర్యుడు ఉంది, మనసు లేకపోతే లేదు.
లేదు
కాబట్టి మనస్సు తెరిచి చూసుకో. ఇప్పుడు తూర్పు ఏదంటావు? ఏ పక్క కూర్చొని ఉంటే అదే తూర్పు ఆయనకు,
అంతే.
మనకి ఎదురుగా ఉండే తూర్పు అని అనుకుంటాం.
అంతే అయిపోయి. అంటే ఇప్పుడు ఏంటి, అతను ఎట్లా తిరుక్కొని ఉంటే అదే తూర్పు.
అదే.
అంటే చూడండి పద్ధతులు ఎట్లా మారిపోతాయో.
ఇప్పుడు ఈ ఊర్లో తూర్పు ఉంది, అదే పరమాత్మ ఊరికి పోతే తూర్పు అది మారిపా. ఈ ఊరికి ఆ ఊరికి మారిపా.
కాబట్టి అవన్నీ
మనం పెట్టుకునేదే.
త తత్వము తెలియని వాళ్ళ కోసమని వాళ్ళు ఏదో పెట్టుకున్నారు. అది అంటే వీళ్ళు పాపం చేయకుండా ఉండాలా అనే ఉద్దేశంతో నాయన నరకం ఉంది, నరకం ఉంది అంటే వీడు భయపడతాడు. నరకం లేదా అంటే ఉంది, వీడి కర్మను అనుసరించి వాడు అనుభవిస్తాడు. వీడు అనుభవించేదే ఈ లోకంలో అనుభవించేదే నరకం. మళ్ళీ వాడు మళ్ళీ పుడతాడు. ఇప్పుడు చూడండి, కొంతమంది పాపం ఎంత కష్టపడుతుంటారు. ఇంకొంతమంది ఏమిటంటే కష్టపడకుండానే ఊరికే ఆడ మాటలు చెప్పుకొని సంపాదించేస్తుంటారు. మాటలు సం మాటలు చెప్పి సంపాదించేది తెలుసా? ఆ మార్కెట్ దగ్గరికి వెళ్ళండి, మార్కెట్ దగ్గరికి పోతే ఈ మారు వ్యాపారం ఉంటుంది. మారు వ్యాపారం ఉండటము, లేదంటే అక్కడ దాన్ని వాళ్ళు ఏమంటారంటే
కూర కూరగాయలంతా ఏలం వేస్తారు.
వేలం వేసేటప్పుడు ఆడ వాళ్ళకి పర్సంటేజ్ అది కదా.
అవును, రూపాయికి ఎంత అని
మరి వాళ్ళు ఏం చేసి అలసిపోతున్నారండి? ఏం పండించినారు వాళ్ళు?
ఏమి అంగడి పెట్టుకున్నాడు, కూర్చున్నాడు అంతే.
పంట చేసే వాళ్ళు హాఫ్ రేట్కి ఇస్తారు. వీళ్ళు యాభై పైసలు తీసి ఒక రూపాయి కూడా అమ్మేస్తారు, ముక్కాలు రూపాయికి అమ్మేస్తారు.
అవును. అవును.
అట్లా చేస్తారు. వాళ్ళు ఏమరిసి తినేవాళ్ళు.
మార్కెట్లో కూడా వేలం
వీళ్ళు కష్టపడే ఆరు నెలలు పంట చేసి ఎత్తుకొని వచ్చి వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఏం చేస్తారంటే హాయిగా కూర్చొని తింటారు.
వాళ్ళకి ఇస్తే వాళ్ళు
ఈజీగా మాటలు చెప్పి తినేస్తాను.
చూడండి, వాళ్ళదట్లా జరిగిపోతుంది. ఇంకొంతమంది రైల్వే దీనికి పోయినామంటే ట్రైన్లో ఎక్కి అడుక్కునే వాళ్ళు కొంతమంది, వాళ్ళకి అదే పని, అదే పని. ఒక ఆయనకి చెయ్యి పోయింది, చెయ్యి పోతే వ్యవసాయం చేసుకుంటేవాడు. అట్లాంటిది ఏమైందంటే ఆ వ్యవసాయం చేయడం అనేది ఏదో ఒకసారి ట్రైన్లో పోయినప్పుడు ఎవరో ఏదో డబ్బులు ఇచ్చినట్లుగా ఉన్నారు. మళ్ళా అతను ఏం చేశాడంటే మామూలుగా అడుక్కునే దానికి వెళ్ళిపోయాడు.
ఇదే మంచి ఇదే మంచి పని అనేసి.
దాన్ని తీసుకుని వచ్చి ఇప్పుడు ఏం చేశాడంటే వడ్డీకి ఇచ్చే పని పెట్టాడు అతను. ఈజీ కదా,
ఈజీ
చూడండి ఎట్లా ఉండదు.
వస్తే ఈ తినేస్తే బాగా వస్తే వడ్డీకి ఇస్తే ఈజీ దుడ్డు వచ్చేది.
ఆహా, మళ్ళీ వస్తాడు, ఆడ వడ్డీ వస్తూ ఉంటుంది, మళ్ళీ వెళ్ళిపోతాడు, మళ్ళీ ట్రైన్కి వెళ్ళిపోయి ట్రైన్లో అడుక్కునేది చెయ్యి చూపించి. లేదా కొంతమందికి కాళ్ళు లేకుండా ఉంటాయి, వాళ్ళు చూపించి దాన్ని అడుక్కుంటూ ఉంటారు. ఇట్లాంటివి దానికి ఇప్పుడు కాళ్ళకి వాళ్ళకి ఏం చేస్తారంటే ఇవి ఇస్తారు, కాళ్ళు ఉండేటట్లుగా ఇవి ఇస్తారు గవర్నమెంట్, ప్లాస్టిక్ అవి ఇస్తారు. వాడు దానికి పోడు, దానికి పోతే
అడుక్కోవాలి,
నిలబడుకోవాలా, అన్నీ చేసుకోవాలా, డబ్బులు రాదు. కాబట్టి వీడు పోడు. అట్లా అట్లా అయిపోయినారు జనం. కాబట్టి అట్లాంటి వాళ్ళందరూ కూడా ఉంటారు.
దండిగా ఉండాలి.
కాబట్టి మోసం చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ కర్మలు కదా, కర్మలు చేసి అనుభవించిండే పుట్టినటువంటిది కదా.
అవును సార్.
అట్లాంటివన్నీ చేసుకోవద్దు నాయనా, అట్లా పుడతావు అని చెప్పి చెప్పితే కూడా వీడు విండని ఒక నరకలోకం ఒకటి ఉంది అని చెప్పినారు. నరకలోకం ఉందా? నిజంగా నరకలోకం ఉందో లేదో నేనైతే చూడలేదు.
నేను కూడా అదే అనుకుంటున్నాను.
ఇక్కడనే అనుభవించేస్తారు స్వామి.
అంతే, ఇక్కడే నరకం ఉందా?
ఇప్పుడు మనం చేసిండేది వాళ్ళు ప్రాణం పోయే లోపలనే ఇక్కడనే అనుభవించేస్తారు.
ఇక్కడే ఇక్కడనే అంతా అయిపోతుంది.
వాళ్ళు ఏమేం చేసింటారో అన్నీ.
ఇదే నరకం.
ఒకరికి అన్యాయం చేస్తే ఇదంటే ఇక్కడనే అనుభవించేస్తారు వాళ్ళు. పోయి పైన లోకంలో పోయి చేసే పని లేదు.
ఇక్కడ అనుభవించేటు కొన్ని అనుభవిస్తారు, మళ్ళీ మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ వస్తుంది కదా.
వస్తుందో వచ్చేదో అయితే ఇక్కడనే అనుభవించేస్తారు.
వస్తుందో వచ్చేది లేదో అంటే మనం వేదాంతానికి రావాల్సిన పనిలా. అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఎందుకు వేదాంతానికి వచ్చినాం అంటే, ఇప్పుడు మీరు స్త్రీలుగా పుట్టినారు, ఇక్కడ ఉండే వాళ్ళు పురుషులుగా పుట్టినారు. ఎందుకు స్త్రీలుగా మీరు పుట్టినారు, వీళ్ళు ఎందుకు పురుషులుగా పుట్టినారు?
మేమేదో కర్మ
పాపం అయిపోతుంది
ఇప్పుడు స్త్రీలుగా ఉండే వాళ్ళే సంతానం కంటారు, వాళ్ళు గర్భం మోస్తారుగా, పురుషులు మోయరు. ఎందుకు మోయరు చూడండి, ఎందుకు వాళ్ళు ఒకవేళ పురుషులు కూడా ఒకవేళ గర్భం మొయ్యాలనేటువంటి దానికోసమని సైన్స్ వాళ్ళు కూడా అట్లా కూడా ప్రయత్నం చేసినారు, అవకాశం లేదు, అంటే గర్భసంచి లేదు కాబట్టి వీళ్ళు మోసేదానికి లేదు. ఎంత కష్టం డెలివరీ అప్పుడు, ఎంత కష్టం అవుతుంది
అదే కర్మ కర్మ చేసి
డెలివరీ అప్పుడు.
కష్టము ఉంది, సంతోషము ఉంది.
ఏం సంతోషం
సంతోషము పుట్టిన తరువాత,
పుట్టిన తర్వాత
డెలివరీ అయ్యేటప్పుడు ఎంత కష్టం, ఆ నొప్పులు
చాలా
చచ్చిపోతారు
నొప్పులు ఎంత కష్టం,
చచ్చిపోతారు.
అవన్నీ అనుభవించద్దు. అంత అనుభవిస్తున్నారంటే కష్టం కాదు. ఇంకా ఇంకా చెప్తూ పోతే చాలా వస్తాయి. మరి ఎందుకు జరిగింది ఇట్లాగా, ఏ ఎందుకు పుట్టించినాడు భగవంతుడు, ఇవంతా ఉంటుంది కదా. అంటే మనకు వెనకాల చేసుకునే కర్మను అనుసరించి ఇవి ఉంది.
కర్మ కర్మానుసారం
అంటే ఇంతకుముందు జన్మలో చేసుకునే కర్మలను మనం ఇక్కడ అనుభవిస్తున్నాము.
కర్మ.
అందుకని రూపకం అని అంటారు దాన్ని. స్వర్గమని నరకమని. నువ్వు అంతా మంచి చేసుకుంటే, పుణ్యం చేసుకుంటే స్వర్గలోకం వస్తుంది. అట్లాగే ఇప్పుడు నువ్వు కైలాసానికి పోతావు ఎక్కువ పుణ్యం చేసుకుంటే, లేదా వైకుంఠానికి పోతావు. ఇప్పుడు చూడండి, శివుడు, శివుడు అంటే ఏమంటే మంగళప్రదుడు. మంగళప్రదుడు అంటే ఆ ఆ శివతత్వం అనేటువంటి దాన్ని తెలుసుకుంటే, అంటే ఇప్పుడు కైలాసంలో పోయినాం అనుకోండి, కైలాసంలో నీకు ఎక్కడైనా ఎక్కడైనా ఈ ఈ నరకలోకానికి సంబంధించినటువంటి భావాలు ఏమైనా ఉంటాయా? మీరేమనుకుంటారు? కైలాసంలో కూడా నరకలోకం లాగా ఉంటుందా?
లేదు
ఉండదు. వైకుంఠంలో ఉంటుంది అట్లేమన్నా?
లేదు.
వైకుంఠంలో కైలాసంలో ఉంటే ఇంకా మళ్ళీ ఇంకా వీటిని కైలాసం వైకుంఠం అని ఎందుకు అనాలా? అందుకని శివుడు అని అంటే మంగళప్రదుడు. అంటే శివుడు ఎక్కడుంటే అక్కడ అంత మంగళము. మంగళం అని అంటే
మంచిది.
అంత గొప్పగా ఉంటుందని. సరే, దాన్ని ఇంకొక రకంగా చెప్పండి, ఎక్కడ గొప్పగా ఉంటుందో అక్కడ అర్థం కాల.
అక్కడ
ఎక్కడ శివుడు ఉంటాడో అక్కడ మంగళం ఉంది.
అక్కడ గొప్పగా ఉంటుంది.
ఏమండి, ఎక్కడ శివుడు ఉంటే అక్కడ మంగళంగా ఉంది. ఎక్కడ మంగళముగా ఉందో అక్కడ శివుడు ఉన్నాడు.
అక్కడ శివుడు
అదే
అయిపోయినా?
అంతే.
ఏమంటే అంటే ఇప్పుడు ఇప్పుడు మంగళముగా ఉన్నది. అప్పుడు ఇక్కడ శివుడు, అప్పుడు ఇక్కడే శివుడు ఉన్నాడు.
ఉన్నాడు.
ఇంక మరి ఇంక నువ్వు మళ్ళా కైలాసం అని ఎందుకంటావు? ఇదే కైలాసం, ఇదే కైలాసం అని చెప్తే నీకు బుర్రకెక్కదని శివుడు మంగళప్రదుడు అని చెప్తే ఓయమ్మ మంగళప్రదుడు కాబట్టి మనం దేవాలయానికి వెళ్దామని ఆలోచిస్తాడు వీడు. ఇట్లాంటి వాళ్ళ కోసమని ఇట్లాంటివి కల్పించినారు. ఏమండి? తర్వాత శాశ్వత సుఖమును, శాశ్వత సుఖాన్ని ఇవ్వాలనంటే పరమశివుడు ఇస్తాడు అంతే కదా.
ఇస్తాడు.
పరమశివుడు అయితే దేవుడు దేవుడు అనుగ్రహిస్తే
దెబ్బలు కరువు, రాజు కలిసి దెబ్బలు కరువు.
రాజు తలుచుకుంటే దెబ్బలు గర్వాన్ని. ఇప్పుడు దేవుడు దేవుడు ఏమన్నా ఇచ్చినాడని అనుకోండి, దానికి తిరుగుంటుందా?
దేవుడు
దేవుడు ఇచ్చేస్తే సర్వసుఖములు వస్తాయి, అవునా కదా? దాన్ని ఇప్పుడు తిప్పించండి, సర్వసుఖములు ఎక్కడున్నాయో అక్కడ దేవుడు ఉన్నాడు.
అక్కడ దేవుడు ఉన్నాడు.
అంటే నువ్వు సర్వసుఖములు సర్వసుఖములు ఉండుటనంటే ఏది ఉంటుందో ఆ సర్వసుఖములు ఉండేటువంటిదే దేవుడు. ఇట్లా చెప్తే మన వాళ్ళకి అర్థం కాదని దేవుని దగ్గరకు పోతే సర్వసుఖములు ఉంటాయి. ఇప్పుడు సర్వసుఖములు ఎక్కడ దొరుకుతుంది?
దేవుడు ఉండేది
ఆత్మస్వరూపము. ఆత్మస్వరూపమే కదా అన్నింటికీ, అన్ని సుఖాలకు మూలం. కాబట్టి ఆత్మస్వరూపం దగ్గరికి పోదాము అని అంటే వీడు రాడు. పరమశివుడు రా, పరమశివుడు ఇస్తారా, లేకపోతే శ్రీమన్నారాయణ ఇస్తారా అంటే ఆ పోదాం. అర్థమవుతుందా?
ఇక్కడ శివుడికి ఆత్మ శ్రీమన్నారాయణకి రూపాలు ఉన్నాయి. ఆత్మస్వరూప స్వరూపానికి రూపం లేదు కాబట్టి
అది మనం పెట్టినది.
మనము అదే చెప్తా ఉండేది, రూపాన్ని మన వాళ్ళు పెట్టినారు, మహాత్ములు పెట్టి
ఈ దేవుడ పోతే ఈ మారి వస్తుంది అని
ఇట్లా చెప్తే అన్న వీళ్ళు వస్తారని పెట్టినారు. అందుకు చెప్తున్నాం ఇక్కడ, వాళ్ళు ఆ దృష్టితో పెట్టినారు అని. అందుకని నేను చెప్తే మీరు వినరని నేను భాగవతం తీసుకుని వచ్చి మీకు చూపించి మరీ చెప్తున్నా. వేదవ్యాస మహర్షుల వారు ఇట్లా చెప్పినారప్పా, సరేనా? ఇప్పుడన్నా మీరు నమ్మండి. ఎందుకంటే మీ బుద్ధుల్లో ఉండేటువంటివి ఉన్నాయో వాటిని కొంచెం తుడిపి ఉండే సత్యాన్ని పట్టుకోండి అని చెప్తున్నా. తర్వాత శివునికి మూడో నేత్రం ఉంది. మూడో నేత్రం ఉందా? ఏం చేస్తాడు మూడో నేత్రంతో?
నేత్రంతో భస్మం చేస్తాడు.
భస్మం చేస్తాడు కదా. దేన్ని భస్మం చేస్తాడు?
ఆయన అనుకుంటే ప్రపంచాన్నే భస్మం చేస్తాడు.
అవును, ప్రపంచాన్ని కూడా భస్మం చేస్తాడు కదా,
ఏదైనా ఏదైనా భస్మం చేస్తాడు.
చేస్తాడు కదా.
ప్రపంచాన్ని కూడా ప్రళయం చేసేది శివుడే కదా. ఇప్పుడు నువ్వు కూడా నువ్వు ప్రపంచాన్ని ప్రళయం చేయి, నువ్వు ప్రపంచాన్ని ప్రళయం చేసి, ప్రళయం అంటే ఏంటి?
ప్రళయం అంటే అన్నీ పోయేది, నాశనం అయ్యేది
లేకుండా చేసాడు అంతే కదా. నాశనం చేసేయడమే కదా, నాశనం చేయటే కదా.
అంతే.
ప్రళయం అంటే నాశనం చేయడం. నాశనం చేస్తే లేనట్లే కదా. నువ్వు ప్రపంచం ఉండేటంత వరకు నువ్వు ఉంటావు. నువ్వు ప్రపంచాన్ని నాశనం చేయ అంటే ప్రపంచాన్ని నాశనం చేయమని కాదు అక్కడ అర్థం పోయి, నీ దృష్టిలో ప్రపంచము లేకుండా చెయ్యి. ఇప్పుడు పాముంది, తాడుంది. తాడు ఎందు పాము కనిపించిందిగా,
అంతే.
త్రాడు పాము,
తాడు
త్రాడు పాము. పాము ఏడుంది?
తాడు తాడులో తాడులో ఉంది,
త్రాడులో ఉంది. తాడు చూసినప్పుడు పాముందా?
లేదు.
లేదు కదా. ఇప్పుడు పరమాత్మ ఉన్నాడా? జగత్తు. పరమాత్మ జగత్తు రెండున్నాయి. తాడు పాము రెండండి. తాడు నీకు పాము కనిపిస్తూ ఉన్నప్పుడు
తాడు లేదు,
తాడు కనిపించలా, తాడు కనిపించినప్పుడు పాము లేదు, కనిపించలేదు, అంతే కదా.
తాడు లేదు, పాము లేదు.
అలాగే నీకు జగత్తు కనిపిస్తూ ఉంది, ఉండేది ఒకటే, ఉండేది తాడు పాము. నీకు పాము కనిపించినప్పుడు తాడు కనిపించలేదు, తాడు కనిపించినప్పుడు పాము కనిపించలేదు కదా.
ఉండే ఉండే తాడు ఒకటే
అట్లాగే అట్లాగే పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ జగత్తు రెండున్నాయి. పరమాత్మ జగత్తు, పరమాత్మ యందు జగత్తు కనిపిస్తూ ఉంది నీకు. నువ్వు పరమాత్మ చూసినావు అనుకో, జగత్తు ఏమైపోతుంది?
లేకుండా
లేదు. నువ్వు జగత్తును చూస్తే పరమాత్మ కనిపించడు.
లేదు.
పామును చూస్తే తాడు కనిపిస్తుందా? పామును చూస్తే తాడు కనిపించలేదు. తాడును చూస్తే పాము లేదు. అదేవిధంగానే పరమాత్మను చూస్తే జగత్తు లేదు.
జగత్తు లేదు.
నువ్వు జగత్తును చూస్తే పరమాత్మ కనిపించదు.
పరమాత్మ పరమాత్మ లేదు.
అర్థమైనా? అదే నాశనం అంటే. నేను
నాశనం అంటే లేకుండా పోయేదంటే.
అవును లేకుండా పోవడం అంటే ఎక్కడ బయటని కాదు, నీ మనస్సులో లేకుండా చేసినావు అనుకో ఆత్మజ్ఞానము చేత లేదు. ఇప్పుడు మన బంధువులు ఎవరో ఉంటారండి, మన బంధువులు ఎవరో ఉంటారు. వాళ్ళని ఏం చేస్తామంటే చాలా రోజులు అయిపోయింటుంది కలిసి, చాలా రోజులు అయిపోయింది కలిసి. ఇప్పుడు ఈ మధ్యలో ఏం చేశారంటే మళ్ళీ పెండ్లి ఉందని చెప్పి ఏదో పిలిచారు, వేరే పెండ్లికి పోయినాం. ఆ పెళ్ళిళ్ళు అందరూ కలుస్తారుగా బంధువులు, కలిసినాం.
కలుస్తారు.
ఆ పెళ్ళిళ్ళలో కలిస్తే అప్పుడు ఆ మనిషి కోసం చూసినాం, ఏడపోయినాడు ఆ మనిషి, వచ్చింటాడు కదా అనేసి వాళ్ళని అడిగినాం. అడిగితే అయ్యో నీకు తెలీదా, నీకు తెలీదా అన్నారు. ఏమి అంటే ఆయన కాలం చేసినారు అని అన్నారు. ఎన్నాళ్ళైంది? అయ్యో నాలుగు నాలుగు సంవత్సరాలు అయిందండి. ఈయన దృష్టిలో ఆయన కాలం చేసినాడని ఉందా?
లేదు.
అర్థమవుతుందా? అర్థం కాలేదబ్బా.
అర్థమవుతుంది స్వామి, అర్థమవుతుంది.
అర్థమవుతుంది,
ఈయన దృష్టిలో
కాలం చేసినట్లేదు.
కాలం చేసినట్లుగా ఉందా?
లేదు లేదు,
ఆయన బ్రతికే ఉన్నాడని కదా ఉంది.
ఉంది, అవును.
ఇప్పుడు చెప్తా ఉంటే
తెలుస్తా ఉంది. కాలం అయిపోయింది.
ఇప్పుడు అనుకుంటాడు, అయ్యో ఆయన కాలం చేసినాడా అని ఇప్పుడు అనుకుంటున్నాడు. అంటే ఇంతవరకు ఈయన దృష్టిలో బ్రతికున్నట్లేగా,
ఉన్నాడు బ్రతుకున్నట్టే
బతుకున్నట్లే.
అవునా? వేరే వాళ్ళు ఎవరో ఒక బిడ్డను ఎత్తుకొని వస్తుంది ఒక ఆమె, ఒక బిడ్డను ఎత్తుకొని వస్తుంది ఒక ఆమె. ఇప్పుడు వీళ్ళు చూస్తారు, ఎవరి పాప బిడ్డను ఎత్తుకొని వస్తుంది అని అంటారు. ఆ బిడ్డ ఎవరంటే వేరే పెళ్లి చేసింటారు, కోడలుగా వేరే ఇంటికి వచ్చింది ఒక ఆమె. ఉందయ్యా?
ఉంది ఉంది స్వామి, నాకు కనబడలేదు.
సరే. ఇప్పుడు ఆ అమ్మాయి కోడలుగా వచ్చింది వీళ్ళ ఇంటికి. ఈయన ఈయన పెళ్లికి పోలా, ఆ అమ్మాయిని చూడలా. ఆ అమ్మాయి బిడ్డను ఎత్తుకొని వస్తా అంటే, ఓరో వీళ్ళ మా అమ్మాయినే, మాకు తెలిసిన అమ్మాయినే, అంటే నువ్వు మా కోడలు అవుతావు నువ్వు అనే ఇది కలుపుకుంటాడు. ఇప్పుడు ఇంతవరకు ఉన్నిందా?
లేదు.
లేదు.
ఇంతవరకు లేదు, ఇప్పుడు కలుపుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు పుట్టింది, లేని దాన్ని పుట్టించినాడు, ఉండేదాన్ని పోగొట్టినాడు.
ఉండేదాన్ని లేదు.
ఎట్లా జరుగుతుందండి ఇదంతా? మన మనసులోనే ఉందా లేదా ఇదంతా?
మనసు జరుగుతుంది.
అదే చెప్తాడు, ఆత్మ జ్ఞానం తెలుసుకో, పరమాత్మ జ్ఞానం తెలుసుకో. పరమాత్మ జ్ఞానం తెలుసుకుంటే ప్రపంచం ఏమైంది?
లేకుండా
ఏం లేదు.
అదే అట్లా చేస్తే నువ్వే శివుడు, అర్థమైనా? నువ్వే శివుడు. ఆ మాట చెప్తే వినరని పరమేశ్వరునికి మూడో నేత్రం ఉంది, మూడో ఆయన మూడో కన్ను తెరిస్తే అంత భస్మం అయిపోతుంది. చూడు ఎట్లుందో. ఇప్పుడు నువ్వు పరమేశ్వరుడు కాదా? నువ్వు పరమేశ్వరుడు కాదా?
అవును.
పరమేశ్వరుడు పరమేశ్వరుడే.
పరమేశ్వరుడే.
పురాణంలో ఉంది కదా స్వామి, పరమేశ్వరుడికి మూడు కళ్ళు
అదే మా చెప్తా ఉండేది, పరమేశ్వరుని గురించి కథలంతా
అయితే ఉందే లేదు, ఉందే లేదా?
లేదు. నీకు అర్థమయ్యే దానికోసంగాను ఒక కథను చెప్పినారు.
కల్పన.
నీకు దానికి ఒక కథ.
అయితే మన్మధుడిని కాలు చేశా ఇప్పుడు మన్మధుడిని
మన్మథుడు అంటే ఎవరు? మన్మథుడు అంటే ఎవరు మీరు చెప్పండి. మన్మథుడు అంటే ఎవరు?
కృష్ణుడు.
అతను చేసే పని ఏంటి
కామాన్ని రేపించేది.
కదా?
రతి మన్మథ
కామమును పుట్టించేవాడు కదా.
రేపటి
కామం లేదా ఇప్పుడు?
కాల్చినది కూడా ఉండాలి. కాల్ చేశానంటారు, అయినా ఉండాలి.
అయినా ఎట్లుంటుందండి? కాల్ చేసిన తర్వాత మళ్ళీ ఉంటుందా?
జరుగుతూ ఉంటుంది అప్పుడు.
అందే నువ్వు అదే ఆలోచన చేయాల్సింది. అంటే ఆడ ఊరికే చెప్పినారు. అయితే ఆత్మజ్ఞానము కలిగిన వాళ్ళ యందు కామం ఉంటుందా? ఆత్మజ్ఞానం కలిగిన వాళ్ళలో కామం ఉండదు. అతను ఏం చేశాడు ఇప్పుడు? కామమును దహించి వేశాడు. అర్థమైందా? అతని అతని దగ్గర కామం లేదు అంటే ఇప్పుడు అక్కడ పరమేశ్వరుడు అక్కడ ఉన్నాడు, పరమేశ్వరుడు స్వరూపం అది అని వర్ణించుట. కొద్దిగా అర్థం చేసుకోండి, సరేనా? ఊరికే అనవసరంగా. తర్వాత పరమేశ్వరునికి నాగాభరణం ఉంటుంది. నాగాభరణం ఎందుకు నాగాభరణం అంటే నాగపాము ఏం చేస్తుంది? ఇట్లా ఉంటుంది, కదులుతూ ఉంటుంది, ఇట్లా ఇట్లా కదులుతూ ఉంటుంది. దాంట్లో ఏముంటుంది? పాములో విషం ఉంటుంది, అవునా? ఆ నాగాభరణం కదులుతూ ఉంటుందిగా, అట్లాగే ఈ జగత్ అనేటువంటిది కదులుతూ ఉంటుంది. ఈ జగత్తులో ఉండేదంతా కదులుతూ ఉందా లేదా? ఈ జగత్తును పట్టుకున్న వాళ్ళందరూ కూడా దాంట్లో పడి పోతున్నారా లేదా? జగత్తులో పడి ఆ విషయాలకు లోబడిపోయి ఆ విషయ భావనలో మునిగిపోయి ఏమంటే దుఃఖపడుతున్నారు లేదా? అంత మనం.